kavali ఆర్డీఓ సేనానాయక్ జన్మదిన వేడుకల్లో కావలి ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొని ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఆర్డీఓ జన్మదిన విషయం తెలుసుకున్న కావలి ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి కావలి ఆర్డీఓ కార్యాలయం చేరుకుని ఆర్డీఓ జన్మదిన వేడుకల్లో పాల్గొన్నారు. ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి సమక్షంలో కేక్ కట్ చేసి ఆయనతో పాటు పలువురికి కేక్ తినిపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కావలి డీఎస్పీ వెంకటరమణతో పాటు తెలుగుదేశం నేతలు గుత్తికొండ కిషోర్ బాబు, జ్యోతి బాబురావు, నాయుడు రాంప్రసాద్, తటవర్తి రమేష్, కొమిడి రవికుమార్ చౌదరి, కండ్లగుంట మధుబాబు నాయుడు, అలక్కి దంపతులతో పాటు జనసేన నేత సిద్ధు తదితరులు పాల్గొన్నారు.
సార్, ఆర్డీఓ గారు మీరు పెట్టండి సార్. కానీ కానీ ముందు కానీ ముందు ఫస్ట్ కూడా మీకు పెడితే సార్, డిఎస్పీ గారు మీరు కూడా ప్రేమ ఎక్కువ కాబట్టి ఎక్కువ వచ్చింది.
అన్న, ఒక్కసారి ఇటు రా, ఇటు సైడ్ రా.
Thank you.
ఇటు సైడ్ రా.
కానీ మిగతా వాళ్ళు
మిగతా వాళ్ళు ఏం లేదు, మనం అటు పోదాం, వెనక్కి పోదాం, వెనక్కి పోదాం.
పెట్టాలి, ఆర్ఓఆర్ కోర్టులు పెట్టాలి.
అవును, ఆర్ఓ.
ఆ, అందుకని ఆ డీటీకి డిజిగ్నేట్ చేసి ఇచ్చారు.
నైన్ నోటీస్ ఇస్తారు sir. That is the statutory.
Bhanu Vidavaluru deputy తహసీల్దార్ తహసీల్దార్ లీవ్లో ఉన్నారు, వాళ్ళ వేరే వాళ్ళ బంధువులు. మేడం యశోద గారిని దుత్తలూరు తహసీల్దార్ గారిని, అల్లూరు తహసీల్దార్ దుర్గేష్.
పెట్టాలి, ఆర్ఓఆర్ కోర్టులు పెట్టాలి.
అవును, ఆర్ఓ.
ఆ, అందుకని ఆ డీటీకి designate చేసి ఇచ్చారు.
Nine notice ఇస్తారు sir. That is the statute.
పెరిగింది. సైన్స్తో పాటు భక్తి కూడా పెరిగింది. భక్తి పెరగడంలో కారణం ఏంటంటే భయం పెరిగింది. భయం పెరగడం.